Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్.
రెండు వేల ఇరవై నాలుగు యూనియన్ బడ్జెట్ కోసం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రెడీ అవుతోంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై నాలుగు పూర్తి స్థాయి బడ్జెట్పై దేశంలోని వివిధ వర్గాల ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. బీజేపీ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెడుతున్న మొదటి బడ్జెట్ కావడంతో అందరి చూపు రానున్న బడ్జెట్పై పడింది. అయితే ఈ బడ్జెట్లో ఇల్లు కట్టుకునే వారికి కేంద్రం అదిరే శుభవార్త అందించనుందని నిపుణులు భావిస్తున్నారు. మరి ఆ శుభవార్త ఏంటో ఒక్కసారి చూద్దాం. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ మూడోసారి అధికారం చేపట్టింది. అయితే గతంలో కంటే బీజేపీకి మెజార్టీ తగ్గిన క్రమంలో ఈసారి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రామీణ ప్రాంత ప్రజలను మళ్లీ తమ వైపునకు తిప్పుకునేందుకు పలు ప్రోత్సాహకాలు కల్పించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర సర్కార్ గ్రామీణ గృహ పథకానికి భారీగా సబ్సిడీ అందించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. జూలై ఇరవై మూడవ తేదీన ప్రవేశపెట్టనున్న పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్లో గ్రామీణ హౌసింగ్ స్కీమ్కు సబ్సిడీ కేటాయింపును యాభై శాతం మేర పెంచనుందని సమాచారం. ఈసారి గ్రామీణ గృహ పథకానికి ఏకంగా యాభై ఐదు వేల కోట్లు కేటాయించాలని కేంద్రం భావిస్తున్నట్లు సంబంధిత ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాబోయే బడ్జెట్లో గ్రామీణ గృహాలపై ప్రభుత్వం సబ్సిడీలను మునుపటి సంవత్సరంతో పోలిస్తే యాభై శాతం వరకు పెంచి ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు కేటాయించే అవకాశం ఉందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. గ్రామీణ సంక్షోభం, అధిక ఆహార ద్రవ్యోల్బణం, రైతుల ఆదాయంలో మందగమన వృద్ధి కారణంగా ఈ చర్య తీసుకుంటున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఈ పెరుగుదల రెండు వేల పదహారులో ప్రారంభించినప్పటి నుంచి గ్రామీణ గృహ నిర్మాణ కార్యక్రమంపై కేంద్రానికి సంబంధించిన వార్షిక వ్యయంతో అతిపెద్ద పెరుగుదలను సూచించింది. పరిమిత తయారీ అవకాశాల కారణంగా వ్యవసాయంలో ఉపాధి పొందుతున్న లక్షలాది మంది యువతకు సహాయం చేయడానికి గ్రామీణ రహదారులు, ఉద్యోగ కార్యక్రమాలతో సహా గ్రామీణ మౌలిక సదుపాయాలపై వ్యయాన్ని పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని నిపుణులు పేర్కొంటున్నారు.
గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రూరల్ హౌసింగ్ స్కీమ్కు కేంద్ర ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల సబ్సిడీ అందించింది. ఇప్పుడు దాన్ని ఏకంగా యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెంచనున్నట్లు తెలుస్తోంది. అలాగే గ్రామాల్లో రహదారుల అభివృద్ధి, వ్యవసాయ రంగంపై ఆధారపడే లక్షలాది మందికి ఉపాధి కల్పన, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కోసం అధిక కేటాయింపులు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ ప్రతిపాదనకు ఆమోదం లభించినట్లయితే రూరల్ హౌసింగ్ స్కీమ్ ప్రారంభమైన రెండు వేల పదహారు తర్వాత ఇంత భారీ మొత్తంలో కేటాయింపులు పెంచడం ఇదే మొదటిసారి అవుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ హౌసింగ్ స్కీమ్ కింద గడిచిన ఎనిమిదేళ్లలో సుమారు రెండు పాయింట్ ఆరు కోట్ల ఇళ్లు మంజూరు చేసింది కేంద్ర సర్కార్. ఇటీవలే మరో మూడు కోట్ల ఇల్లు కూడా ప్రకటించింది. మొత్తంగా గృహ నిర్మాణ స్కీమ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం భారీ కేటాయింపులు చేస్తే అది ఇల్లు కట్టుకునే వారికి నిజంగానే గుడ్ న్యూస్ అవుతోందంటున్నారు నిపుణులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.